పద్మాలయ స్టూడియోస్ అధినేత, నిర్మాత, దర్శకుడు, సాహసానికి మారుపేరు, ముక్కుసూటి మనిషి, గొప్ప మానవతావాది, తాను ఏ పాత్ర వేసినా ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేసే గొప్ప సత్తా ఉన్న మహానటుడు నటశేఖర సూపర్ స్టార్ కృష్ణ గారి మూడవ వర్ధంతి నేడు. ఈ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకొని ఆయన వ్యక్తిత్వాన్ని మనం ఒక్కసారి విశ్లేషణ గావించవలసి వస్తే, ఆయన సినిమాల వల్ల ఏ నిర్మాత కానీ డిస్ట్రిబ్యూటర్ కానీ నష్టపోతే తన పారితోషికాన్ని వారికి తిరిగి ఇచ్చివేసే మహోన్నత వ్యక్తిత్వం ఈ సూపర్ స్టార్ కృష్ణ గారిది. ఒక విధంగా చెప్పాలంటే తెలుగు సినిమా పరిశ్రమకు ఆయన ఒక ధ్రువ నక్షత్రం వంటి వారు. అందుకే ఈ ప్రత్యేక సమయాన కోట్లాది మందిగా ఉన్న కృష్ణ గారి అభిమానులు ఆ మహాపురుషుడికి అత్యంత ఘనంగా నివాళులు అర్పించాల్సిన గొప్ప తరుణం ఇదే.